మీరందరూ miracle of millet, magic of millet, లొట్టలు లొసుకులు ఇవన్నీ చెప్పకండి. మీరు ఎంత సహజంగా పెంచుకొని వరి బియ్యం తిన్నా మీకు రోగం ఖాయం. అందరికీ ప్రపంచంలో ఇప్పుడేమన్నా ఓ కెమికల్స్ వల్ల, ఫర్టిలైజర్ వల్ల, క్రిమి కీటకాలు అవంతా రోగాల్ని కాంప్లికేట్ చేస్తున్నాయి. కానీ నిజమైన రోగం వస్తుంది ఇక్కడ. గ్లూకోజ్ బర్న్ అవుతుందంటే ఈఎంఎఫ్ లీక్ అవుతుంది. ఆ లీక్ అయిన ఈఎంఎఫ్ని పిఎంఎఫ్తో నెగేట్ చేయకపోతే రోగం ఖాయం. ఫ్రీ రాడికల్స్ ఉత్పాదన అవుతాయి. యాంటీ ఆక్సిడెంట్స్ కావాలి. ఎవడిస్తాడు ఈ యాంటీ ఆక్సిడెంట్స్? మీరు తింటున్న అనేక రకాలైన పీచు పదార్థాలు, ఇందులో Matured Fiber అనేది millet పొరల్లో, పై పొరల్లో మాత్రమే ఉంది, ఇంకెక్కడా లేదు. ఇది విజ్ఞాన విషయము. ఇంతవరకు ఏ విజ్ఞాని దీని గురించి పరిశోధనలు చేయలేదు. ఎందుకు చేయలేదు? మేము చేయకూడదు అనుకున్నాం అంతే. ఎందుకంటే మీరందరూ వరి బియ్యం తినాలి, గోధుమలు తినాలి, పాలు తాగాలి, గుడ్లు తినాలి, మాంసం తినాలి. ఎంత వరి బియ్యం పండిస్తుంది మానవ జాతి ఎవరికైనా తెలుసా? ఎంత పండిస్తుంది సంవత్సరానికి తెలుసా మీకు ఎవరైనా? 100 ఎన్జిఓలు, మీరు మామూలు మనుషులు కాదు. విషయం సంగ్రహణ అయింటుంది అనుకుంటున్నాను. తెలుసా ఎవరైనా ఒకరు చెప్పండి. 800 million tons per year గోధుమలు, 800 million tons per year soybean, 1600 million tons per year genetically modified sweet corn, 1600 million tons per year. అవసరమా మనకి ఇదంతా? అవసరం లేదు. అయినా సోయాబీను, మొక్కజొన్న రెండింటిని మిక్స్ చేసి పశుగ్రాసం చేసి సంవత్సరానికి 92 బిలియన్ పందుల్ని, 118 బిలియన్ ఆవుల్ని, ఇంకా ఎన్ని బిలియన్ కోళ్ళని తింటున్నారు ఎవరికి తెలియదు. ఇదంతా ఈ పశుగ్రాసం మూలకంగా వచ్చిన దాన్ని ఈ మాంసపు గుడ్డలుగా మార్చి, అర్థమవుతుందా నేను చెప్పేది? ఓ నేను కోడిగుడ్డు తింటాను, కోడిగుడ్డు చాలా మంచిది, ప్రోటీన్ కావాలి నీకు, తినరా వెధవా అంటే ఇప్పుడు పోయి రోడ్ల మీద పడి గుడ్లు తినడం మొదలుపెట్టారు. వాడక్కడ ప్లాన్ చేసింది మీ నోట్లలో ఈ పశుగ్రాసం ఇంత తయారు చేసాం, దాన్ని అమ్మాలి. దాన్ని అమ్మాలంటే మీరు గుడ్లు తినాలి, పలావ్ తినాలి. 24x7 Zomato స్విగ్గీలో ఆర్డర్లు చేసుకొని బస్మతి రైస్లో పెట్టుకొని హైదరాబాదీ పలావు, కాశ్మీరీ పలావు, ఈ పలావు, ఆ పలావు, అంతా అదే, అంతా ఆ గ్లైఫోసేట్తో వాడిన సోయాబీన్ ప్రోటీన్ను ఈ పందులు మాంసము ఇవి చేస్తే ఆ మాంసంగా తయారవుతే దాన్ని మీరు ఓ నేను ముస్లిము పందులు తినను, ఓ నేను హిందువు పందులు తింటాను, ఇది అందరూ తినేది అదే, అదే కెమికల్లు, అదే. అందుకే అందరికీ ఒకే రోగం. అర్థమవుతుందా నేను చెప్పేది? నేను చెప్పే మాటలు వినకండి, నేను చెప్పే ధాటి వినండి.
అంటే ఇవంతా ప్రజ్ఞాపూర్వకంగా కార్పొరేట్ బోర్డు రూముల్లో కూర్చొని చేస్తున్న షడ్యంత్రాలు. దాంట్లకు మాత్రమే డబ్బులు దొరుకుతాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? మీవే. షడ్యంత్రం ఇక్కడ మళ్ళా సబ్సిడీల రూపంలో 2.49 lakh crores మన దేశము ప్రతి సంవత్సరము సబ్సిడీ రూపంలో ఫర్టిలైజర్ కంపెనీకి చెక్ రాసిస్తోంది. మీరు అనుకుంటున్నట్టు వరి బియ్యం 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, ఇంకా ఈ గవర్నమెంట్ పాలిటిక్స్లో రూపాయి బియ్యము, 2 రూపాయల బియ్యము, 10 రూపాయలు 10 కేజీలు ఫ్రీ. ఇలాంటి వ్యవస్థని మీరి ముందుకు చూడగలిగితే మీ డబ్బు ఆల్రెడీ కట్టబడి ఉంది. 800 మిలియన్ టన్నుల రైస్ పెంచడంలో మన భారతదేశం 128 మెట్రిక్ టన్నులు పెంచుతోంది. దానికి కావలసిన డబ్బు ఎవరికి ఇస్తుంది? ఎవరిచ్చారు? మీరే ఇచ్చింది. మీ డబ్బే ఆల్రెడీ కట్టేశారు. కట్టి దాని మీద అంటే దాని ఉత్పాదనకు కావాల్సిన డ్యాములు కట్టేదానికి డబ్బులు మీరే ఇచ్చారు. నీళ్లు ప్రతి ఎకరానికి అందజేసేదానికి కావాల్సిన మూల సౌకర్యాలకు కావాల్సిన ఈ మెయింటెనెన్స్ ప్రతి సంవత్సరం మీరే కడుతున్నారు. ఒక్క ఎకరంలో మీరు 30 క్వింటల్ వరి బియ్యం పెంచుతున్నారంటే దానికి కావాల్సిన బ్యాక్గ్రౌండ్ ఖర్చు ప్రతి సంవత్సరము 12 లక్షలు. ఎవరిస్తున్నారు? గవర్నమెంట్ ఇస్తుంది కదా. ఇక్కడే వచ్చింది ప్రాబ్లం. మనం అనుకుంటాం మన గవర్నమెంట్ ఇచ్చేస్తుంది, మనది కాదు డబ్బు, మనం ఫ్రీగా వెళ్ళి వరి బియ్యం పండించుకుంటున్నాము, దాని మీద నాకు 15 రూపాయలు ఇస్తున్నారు కేజీ చూడరా బాబు అనుకుంటున్నారు. ఇంకా మీ అంత మూర్ఖులు ఇంకెవరు లేరు. అంతా కలిపితే వరి బియ్యం కేజీ ఉత్పాదన ఖర్చు 4,000 రూపాయలు అవుతుంది ప్రస్తుతం. మీరు కట్టేశారు 4,000 రూపాయలు. బాబు బంజరు భూముల్లో 4 వానలు వస్తే పెంచి ఇచ్చే కొర్రల్ని తీసుకోండి అయ్యా అంటే 50 రూపాయలు ఇవ్వాలా కేజీకి అని అమ్ముతున్నారు. అక్కడ ఒక్క పైసా సబ్సిడీ ఇంతవరకు ఎవరు ఎక్కడా ఇవ్వట్లేదు. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే ఈ జర్నలిస్టులు అందరూ అబ్బా కొర్రలు ఎక్కువ, అండు కొర్రలు 500 రూపాయలు, 500 రూపాయలే, 500 రూపాయలే. మీరు తింటున్న వరి బియ్యము గోధుమలు కేజీ 4,000 రూపాయలు. మీకు కనపడటం లేదు కళ్ళకు, మాయ చేశారు. ఈ మాయను ఛేదించుకొని చూడగలిగే ప్రజ్ఞ ఉందా మీకు అని అడుగుతున్నాను. అద్భుతమైన విజ్ఞానంతో ఆ భయంకరమైన సూక్ష్మాతి సూక్ష్మ రూపంలో ఉత్పాదన అవుతున్న రోగ కారకాల్ని అక్కడికక్కడే ఉపశమనం కాదు నాశనం చేసే అద్భుతమైన దివ్య గుణం ఈ millet పీచు పదార్థంలో ఉంది అని ఏ ఒక్క తజ్ఞుడు ఇంతవరకు నోరు విప్పి గట్టిగా చెప్పకపోవటం అపప్రచారంలో మొదటి మెట్టు.
మీరు వరి బియ్యం తింటే మీ రక్తంలోకి వరదలాగా గ్లూకోజ్ తన్నుకుంటూ వస్తుంది. ఆ తన్నుకుంటూ వస్తున్న గ్లూకోజ్ని నిభాయించేదానికి మీ నిర్నాళ గ్రంథులు, కాలేయము, ప్లీహము, అన్ని అంగాలు తుర్తు పనిలో నిమగ్నమై తమ నిజమైన పనుల్ని మర్చిపోయి రోగాల్ని ఒకంతకు పదింతలు చేస్తున్నాయని ఏ తజ్ఞుడు మీకు చెప్పకపోవటం అపప్రచారంలో పెద్ద రహదారి కట్టారు. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే, వరి బియ్యము, గోధుమలు, పాలు, చక్కెర చేస్తున్న మోసాన్ని, మీ దేహంలో జరుగుతున్న అవైజ్ఞానిక అంశాల్ని ఎవరూ మాట్లాడకుండా millets ఎందుకో మాయమైపోయాయి అని చెప్పే తజ్ఞులను చూస్తే నాకు ఎక్కడ లేని కాశ్మీర్ అనుభవం.